అది నన్ను అడగొద్దు, ఎటు పోయేది ఎటు వచ్చేది. పారని నేను ఎందుకు పోయాను?
ఇది
కాదండి, పారని మాకేం పని? వాళ్ళు ఏడ ఏటో దింపుకుంటారో మా కూలి మాకు ఇస్తారు. పుల్లే పులి ఎట్టేటప్పుడు ఏం మాట్లాడా తెలియదు.
పేరు పేరు ఇష్టంగా ఇష్టపూర్తిగా పని చేస్తారా? లేకపోతే ఏ 700 అని చేస్తున్నారా?
ఇప్పుడు నేను 1000 అంటే నువ్వు నమ్మవా?
ఆ! నమ్ముతా.
Krishnaveni నేను, Krishnaveni Ane Nenu. అంటే ఈ ఛానల్ని అంత దూరం రాదులే, మీరే చిన్నగా లైవ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. లైన్
ఏదో అడిగితే కదా మీరు, మాకు తెలిసింది చెప్తాం, తెలియకపోతే మేమేం చేసాం.
పెద్దాయన, ఇది ఏ రకం పొగాకు? దీన్ని ఏమంటారు? ఏ రకం పొగాకు ఇది?
ఇది బర్లీ అంటారు.
బర్లీ. ఆహా! ఓకే. ఇది దాదాపు మీరు రోజుకి ఎన్ని తాళ్ళు గుచ్చగలుగుతారు?
మేము మనిషికి 20 తాడు గుచ్చుతాం.
20 తాళ్ళు. ఆహా! అంటే ఐదుగురు వచ్చారు కాబట్టి 5 20,000.
100
గట్టిగా 100 గుచ్చుతారు సాయంత్రానికి. ఓకే. ఇది దాదాపు ఎన్ని రోజులు ఎండబెడతారు మీరు ఇక్కడ?
నెల ఉండాల.
నెల ఉండాలా? ఇప్పుడు బ్యార్నీలు వేసే ఆకుకి దీనికి తేడా ఏంది పెద్దాయన?
తేడా ఏంటంటే అది వేడి
ఆ!
కాలుతుల్లా కట్లు పెట్టి అది రెయ్యి మగులు వేడి వస్తానే ఉంటుంది.
ఆ! ఆ!
ఇది 10 మళ్ళీ సాయంత్రం 6 కాడికి రాదుగా,
ఆహా! ఓకే. అటు పగలు మాత్రమే ఎండ తగులుతది.
వేడి రాదుగా.
ఎండ తగిలినప్పుడు ఎండుతది.
ఎండ తగిలినప్పుడు వేడి వస్తుంది.
అంతే.
వేడి వచ్చినప్పుడు ఆడు ఆకు మెత్తబడింది, ఆరుదల రావటానికి అవకాశం.
అందువల్ల లేట్ అయిపోద్ది. ఇప్పుడు బ్యార్నీలు వేసే ఆకు ఎక్కువ రేటు ఉంటుందా? ఇది ఎక్కువ రేటు ఉంటుందా?
అదే ఎక్కువ రేటు.
అదే ఎక్కువ రేటు. అంటే ఇది ఫారెన్ పంపిస్తారా? లేకపోతే మన సైడ్ ఎక్కువ వాడతారా ఇది?
ఇక నా సంగతి నాకు తెలియదు.
ఆ!
అది నన్ను అడగొద్దు, ఎటు పోయేది ఎటు వచ్చేది, ఏడు జరిగిన వ్యవహారం చెప్పు. పారని నేను ఎందుకు పోయాను?
ఇది
కాదండి, పారని మాకేం పని? వాళ్ళు ఏడ ఏటో దింపుకుంటారో మా కూలి మాకు ఇస్తారు. చెప్పండి, ఇక అడగండి. చెబుతున్నా ఇరపాళ్ళ మీకు
ఒక తాడుకి దాదాపు ఎన్ని ఆకులు పట్టొచ్చు దీనికి మామూలుగా?
అవి లెక్క అంతే.
లెక్కే ఉండదు. నార్మల్‌గా ఏసేస్తారు. ఆహా!
తాడు పట్టిన వరకు గుచ్చటమే.
గుచ్చటమే. హుహు. అంటే ఎన్ని మూరలు ఉండొచ్చు ఈ తాడు? ఇన్ని మూరలని లెక్కేస్తారు కదా మీరు.
6 అడుగులు 7 అడుగులు ఉంటుంది.
ఆహా! అడుగులు లెక్క.
అడుగులు
హుహు. 6 అడుగులు, 7 అడుగులు. అంటే అడుగొచ్చి ఒక మూర లెక్కేసుకోవచ్చు.
అటు అడుగు ఇటు అడుగు బాద్ది, మధ్యలో 4 5 అడుగులు ఉంటుంది.
హుహు. మధ్యలో గుచ్చుతారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇలాంటి ఈ పని చేస్తున్నారు?
మేము నిరుటి నుంచే.
నేడు నుంచి. అంటే పోయిన సంవత్సరం నుంచి ఇది చేస్తున్నారు. మీరు ఎప్పుడన్నా ఏదైనా పంట వేసి పండించడం కానీ ఏమైనా జరిగిందా అట్లా గతంలో?
మేము ఎట్టే కూలి కొత్తుంటాం, గుచ్చుతాం, పోతాం అంతే.
ఆ! మీకు సొంతగా పొలం లేదా పెద్దాయన?
లేదు వంద అది డావులో పోయి
డ్యామ్. ఆహా! ఓకే. మీరు డ్యామ్ కింద.
డాము ఇండస్ట్రీలు
డబ్బులు ఏమైనా ఇచ్చారా మీకు అప్పుడు డ్యామ్‌లో పోయినందుకు?
అప్పుడు ఇచ్చారు.
హ్మ్.
అయ్యంతా వాళ్ళు 30,000 ఇచ్చారు. 30,000 లెక్కన
ఆ! 30,000 అంటే ఎకరానికి 30,000?
ఎకరానికి 30,000.
ఏది అంత దారుణంగా అమ్మేశారా మరి?
అంత దారుణంగా వాళ్ళు తీసుకున్నారు. మనం ఏం చేద్దాం?
హ్మ్.
కాదంటే ఇప్పుడు మేము ఏమన్నాం అనుకో, వాళ్ళు మన జోలు రారు.
హ్మ్. హ్మ్.
కదలకుండా మన డబ్బు బ్యాంకులు వేసిద్దాను, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్. ఆహా!
అటు జరిగినాయి కొంతమందికి.
ఓకే.
మాకు డబ్బు చాలదు మేము ఇవ్వమని కొంతమంది అడ్డం తిరిగితే, సరే మీరు కలకుండా వండుకోండి, మేము ఫ్యాక్టరీలు కట్టుకుంటూ ఉంటాము, ఎప్పుడు అవసరం అయితే ఆడ పోయి తెచ్చుకోండి అన్నారు.
ఆ! ఆ! మరట్లా అన్యాయం గదా! అది గవర్నమెంటోళ్ళు అలా చేయడం మీకు.
అన్యాయం అంటే ఇప్పుడు ఎంత లక్షలకు పోయింది.
ఆ!
తర్వాత తర్వాత ఉండే కొద్దీ పెరిగింది. మాకు ఫస్ట్లో ఇచ్చింది 6,000 30,000 లెక్కన, తర్వాత పెరిగింది.
ఓకే. ఆ! ఓకే. అంటే మల్లవరం డ్యామ్ కింద పోయింది మీది. ఓకే. ఓకే. రోజుకి ఒక ఎకరమన్నా కొడతారా మీరు ఆకు?
ఎకరం కొట్టలేము మేము.
హ్మ్.
రోజు మా బుట్ట 12 మంది ఇంకొక చేనుకు పోయారు, ఇంకొక
ఆహా! ఒక 12 మంది కలిసి ఉంటే ఎన్ని ఎకరం కొట్టగలుగుతారు మీరు?
ఒక ఎకరం కొడతాం.
ఒక ఎకరం కొడతారు 12 మందుంటే. కొట్టినాక మొత్తం గుచ్చేసి ఎళ్ళిపోతారు సాయంత్రానికి.
మా లెక్క ప్రకారం గుస్తాం, మిగిలితే ఆడ పెడతాం.
ఆహా! ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు మామూలుగా ఇక్కడ మీరు?
మేము పొద్దున్నే 7 గంటలు 7:30కు వస్తాం,
హుహు.
మళ్ళీ 5:00కల్లా పోతాం.
5 గంటలకెళ్ళిపోతారు. హుహు. కూలి ఎంతిస్తారు పెద్దాయన మీకు దాదాపు?
మాకు 700
700 కూలి. ఏదో బయట 800, 900 అంటున్నారే?
రకరకాలుగా ఉంటుంది.
ఆ!
700 ఉంటుంది, 800 ఉంటుంది, 750 ఉంటుంది, రకరకాలు.
హ్మ్. హ్మ్. కాతే మీరు తక్కువ చేస్తున్నారు. 700కే చేస్తున్నారు. ఓకే. ఈ సీజన్ ఎన్ని రోజులుంటది సుమారుగా? అంటే ఒక నెల, 2 నెలలు, 3 నెలలు.
3 నెలలు ఉంటుంది.
హుహు. 3 నెలలు కంటిన్యూయస్‌గా మీకు పనుంటదా? ఓకే. అంటే మీరు సెలవు కావాలంటే సెలవు తీసుకోవచ్చు ఈలోపు.
మేము కూలి వాళ్ళం కదా, ఎప్పుడైనా.
ఓకే. మీరు కొట్టలేము మాకు అవసరం లేదంటే ఆగిపోవచ్చు. హుహు. ఇప్పుడు వర్జీనియా ఆకు అని ఒకటి విన్నాను పేరు. అదేమన్నా మీకు ఐడియా ఉందా పొగాకు గురించి? తెలీదు. హుహు.
పేరు పుట్టుగోత్రాలు.
<chuckles> మీ పేరేంటి పెద్దాయన?
నా పేరు రాజా.
రాజా. ఓహ్! మీ రాజ్యానికి?
రాజాతి రాజా. పేరేం పేరు బాబాయ్?
పుల్లే పులి.
పేరు పూర్తి పేరండి. పూర్తి పేరు. పూర్తి పేరు అడుగుతున్నారు.
పూర్తి పేరు రాజారావు.
రాజారావు గారు. ఓకే. ఓకే.
రాజారావు అంటారు, రాజా అంటారు.
పులే పులేంది?
<chuckles> రాజారావు గారు.
వాళ్ళు రకరకాలుగా మాట్లాడతారులయ్యా.
అదిగా అంటే పులే పులే అంటే పులినే పులే అంటున్నారా లేకపోతే ఏంది?
వాళ్ళు ఏదో డౌటాలు కడతారు.
అంటే వాళ్ళ పెదనాన్న పులిలాంటోడని చెబుతున్నారు వాళ్ళు.
ఈ సోది మాట్లాడబాకండే.
పులేనా?
ఆ! పులిలాంటోడని చెబుతున్నారు వాళ్ళు.
ఎట్టేటప్పుడు ఏం మాట్లాడా తెలియదు. ఏమో 2 లక్షలు పోడా,
దాదాపు 2,00,000 సంపాదిస్తారు. ఆయన చెప్పే లెక్కయితే.
2 లక్షలు రావులే.
హ్మ్.
అవును, బ్యాట్ని చేయవా బాబాయ్?
బ్యాటికి
మీకు గుర్రం అల్లటం వచ్చా అండి? బ్యాన్ని దగ్గర?
లే, రాదు రాదు.
ఆహా!
నేను ఇప్పుడు ఆ యాకు బాగా
ఆయాకు బాలేదు. హుహు.
చూశారు కదండి, ఇదంతా న్యాచురల్ ఫార్మింగ్ అండి. ఇది మొత్తం పెద్ద ఆయన చెప్పాడు కదా, ఇప్పటివరకు మనకు వివరించి చెప్పారు. ఆయన గత 2 ఏళ్ల నుంచి చేస్తున్నారంట ఈ పని. చాలా చక్కగా చేస్తున్నారు పని మాత్రం. ఇది ఎంతో కేర్ఫుల్గా జాగ్రత్తగా గుచ్చాల్సిన పని ఇది. ఆకులు చూడండి ఎలా గుచ్చుతున్నారు జాగ్రత్తగా. ఒక దబ్బలం తీసుకొని ఒక్కొక్క ఆకు దానికి గుచ్చుతున్నారు. ఎంతో ఓపిక కావాలి దీనికి. ఆ ఓపికగా వాళ్ళు పని చేస్తారంటే వాళ్ళ ఓపిక మెచ్చుకోవచ్చు ముందు. కానీ వాళ్ళకి ఇచ్చే కూలి మాత్రం చాలా అన్యాయంగా 700 మాత్రమే ఉంది. దీనికి పెద్ద ఆయన సముఖంగా ఉన్నారో లేదో తెలుసుకుందాం ఒకసారి. పెద్ద ఆయన, మీకు ఇచ్చే 700కి మీరు ఇష్టంగా ఇష్టపూర్తిగా పని చేస్తున్నారా, లేకపోతే ఏ 700 అని చేస్తున్నారా?
ఇష్టపూర్తిగానే వచ్చింది,
ఇష్టపూర్తిగానే చేస్తున్నావు.
లేకపోతే ఎందుకు వస్తాం?
అది 700 అయినా సరే ఆయన పర్వాలేదు, మాకు ఇష్టమే, మేము ఇష్టపడి చేస్తున్నాం అంటున్నాడు. కొంతమంది ఏమో కొన్ని చోట్ల 700 ఇస్తున్నారు, కొంతమంది 800 ఇస్తున్నారంట, కొంతమంది కొన్ని చోట్ల కూడా 900 కూడా నడుస్తూ ఉంది రేటు. మరి పెద్ద ఆయన ఎందుకు తక్కువ చేస్తున్నాడో మరి ఆయనకే తెలియాలి.
తక్కువ ఏం లేదు,
ఆయన ఇచ్చే 700 ఎక్కువ అంటున్నాడు ఆయన.
ఇదే రకం.
ఒకసారి గమనించాలి మీరు. మాకు 700 చాలు అంటున్నాడు ఆయన.
ఇప్పుడు నేను 1000 అంటే నువ్వు నమ్మవా?
నమ్ముతా, ఎందుకు నమ్మను?
మేము అన్ని
నాకు తెలియదు కాబట్టి నమ్మేస్తా.
దిక్కుల అడిగే ఎడకొస్తాం, ఆ రేటుకి మాట్లాడుకుంటాం.
ఆహా. ప్రతి చోట కూడా ఆయన గుళ్ళాపల్లి, అదేవిధంగా తిమ్మనపాలెం, మేదరమెట్ల, కోరిచిపాడు, తమ్మవరం ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఆయన పెద్ద ఆయన ఇక్కడ 700కి చేస్తున్నాడు పని. ఇక్కడ అన్ని చోట్ల కూడా అంతే ఇస్తున్నారని చెప్పి ఆయన ఇష్టపడి ఇక్కడికి వచ్చాడు పనికి.
అది
వీళ్ళు 5గురు ఉన్నారు ఇక్కడ. ఎంతో చక్కగా పనిచేస్తున్నారు, ఎంతో శ్రద్ధగా, ఆసక్తిగా, ఇంట్రెస్ట్గా గుచ్చుతున్నారు. చూడండి ఎంత జాగ్రత్తగా చేస్తున్నారు పని, ఫాస్ట్ ఫాస్ట్గా గుచ్చుతున్నారు. వీళ్ళ టాలెంట్కి మెచ్చుకోవాలి. మామూలుగా అయితే మనం బ్యారీలు వేసి ఆకు అల్లడం అదంతా చాలా ఈజీగా అయిపోద్ది పని. కానీ వీళ్ళు కష్టంగా ఉంది పని, కానీ ఫాస్ట్గా చేస్తున్నారు. వాళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తారు, వీళ్ళు అంతే ఫాస్ట్గా చేస్తున్నారు. ఇది ప్రాసెస్ లేటు, కానీ రేటు మాత్రం బ్యానీ రేట్ అంత రాదు, కానీ చేస్తున్నారు. ఇదంతా న్యాచురల్ ఫార్మింగ్, చాలా బాగుంటుంది. ఇదంతా కూడా ఫారిన్ ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉంటుంది మనకి. ఈ బార్లీ ఆకు అనేది ఫారిన్లో ఎక్కువ ఉన్నటువంటి ఆకంతా కూడా మనకి ఇటు వస్తుంది. దాన్ని వర్జీనియా రకం అంటారు. ఇది వచ్చేసి బార్లీ ఆకు. వర్జీనియా ఆకు రంగులోను అలాగే కలర్లోను స్మెల్లో కూడా తేడా ఉంటుంది. ఇది కూడా అలాగే చాలా తేడా ఉంటుంది దీనికి. చూడండి, ఇలా ఓదులుగా పెట్టుకొని ఆకుని ఒక పక్క నుంచి గుచ్చుకుంటూ వస్తున్నారు వాళ్ళు, తాళ్ళు గుచ్చుకొని. చూడండి ఎలా కడుతున్నారు తాళ్ళు. అది ఒకసారి మీ బాబాయ్ అయినా మీ చిన్నమ్మ కూడా పట్టించుకోండి ఒకసారి. ఒకసారి కనిపించమ్మా, బాబాయ్ కనిపించినప్పుడు మీరు కూడా కనిపించకపోతే బాగుండదు మళ్ళీ.
అక్కడ లెటర్ రాండి అమ్మ, ఎవరు ఒకరా.
రాండి ఒకసారి వచ్చి కనపడండి. అడుగోండి, ఆయన మేస్త్రి గారు, ఆమె వచ్చేసి ఆ నుంచున్న మేస్త్రి గారి కూతురు. వాళ్ళిద్దరు కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పటి వరకు ఆకు గురించి, చాలా చక్కగా వివరించారు. ఆ పెద్ద ఆయన చూడండి ఫేస్ ఎంత అమాయకంగా పెట్టాడో, చాలా బాగున్నాడు చూడడానికి.
వాళ్ళ కూతురు గారు కూడా మనకి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఇప్పటివరకు. ఓకే, మీ ఇద్దరు కూడా ధన్యవాదాలు. ఇప్పటివరకు మాకు మీ విలువైన సమాచారాన్ని మాకు అందించారు. మీ సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలమ్మా మీకు. Thank you, thank you so much and bye.
బాబాయ్.
Bye చెప్పు బాబాయ్ ఒకసారి. Okay, super.
అందరికీ బాయ్ అని చెప్పు.
అందరికీ బాయ్.
సూపర్.
Krishnaveni Ane Nenu అని చెప్పు.
కృష్ణవేణి నేను.
ఆహా.
Krishnaveni Ane Nenu.
Krishnaveni Ane Nenu.
అది సూపర్గా చెప్పాడు.
సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
అంటే
ఈ ఛానల్ని
ఈ ఛానల్ని అంత దూరం రాదులే, మీరే చిన్నగా లైక్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. లైన్ చేసుకోవాలి.
బాబాయ్ ఒక్కసారి చెప్పు బాబాయ్,
ఏది రాదు అని చెప్పేదే
మీ పేరు చెప్పు, వాళ్ళు మీ పేరు మీద చెప్తారు.
నా పేరు చెప్పి ఇందాక వాళ్ళకి.
ఒక్కసారి చెప్పు మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్పురా.
ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, బాగా చెప్పారు.
చాలా
అట్లా కంటిన్యూగా చెప్పు
ఇంకా అబ్బే కుదరదు.
పూర్తిగా రాదు.
బాబాయ్ ఒకసారి ఎలాను.
ఆయన తాళ్ళని ఆడావిడ కూర్చోబడి.